హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఏంటంటే గరం మసాలా అండి. అంటే ఇది బిర్యానీ మసాలా కూడా అవుతుంది. చూస్తున్నారు కదా, లవంగేలు, యాలకులు, దాల్చిన చెక్క, కుంకుమ పువ్వు, ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ వేసి బాగా సిమ్లో పెట్టి వేపాలండి. జాజికాయ అండి ఇది, బిర్యానీ ఆకులు. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీటన్నిటిని సిమ్లో పెట్టి లైట్గా వేపాలి. సిమ్లో పెట్టే వేపాలండి, లేకపోతే మాడిపోతుంది. సింపుల్గా మనం ఇంట్లో చేసుకుంటే ఏ కెమికల్స్ ఏమీ కలపకుండా, ప్యాకెట్లు అయితే అన్ని రకాలు కలుపుతారు కదండి. ఇది మన చేతితో మన ఇంట్లో మన ప్రిపేర్ చేసుకున్నది. సింపుల్గా ఇంట్లో అప్పటికప్పుడు బిర్యానీ చేయాలంటే ఇలాంటి మసాలా తయారు చేసుకుని వెంటనే చేసుకోవచ్చు కదండి. ఇప్పుడు నల్ల మిరియాలు వేసానండి. ఇలాంటి పౌడర్ మనం రెడీగా ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బిర్యానీ తయారు చేసుకోవచ్చండి. కరెంట్ లేదు, మిక్సీ వెయ్యాలి, మసాలా వేయాలి అనే ఆలోచన ఏమీ పెట్టుకోవక్కర్లేదు. సింపుల్గా ఇంట్లో మనం చేసుకోవచ్చు. చూడండి, ఇవి వేగుతుంటేనే ఆ స్మెల్ అలా పైకి వస్తుంది. చూస్తున్నారు కదా, సిమ్లోనే పెడుతున్నాను. సిమ్లో పెట్టి అలా లైట్గా వేగు, లైట్ కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలండి. మా బ్యాక్గ్రౌండ్ వినిపిస్తుందా? వీధిలోకి ఉల్లిపాయలు వచ్చాయండి. ఆరు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు అని చెప్తూ. ఈ మసాలా బిర్యానీలోకైనా యూజ్ చేయొచ్చు, చికెన్కైనా యూజ్ చేయొచ్చండి. చూస్తున్నారా, వేగిన తర్వాత ఇవి కాసేపు చల్లార పెట్టుకోవాలి. ఇది మనకి త్రీ ఫోర్ టైమ్స్ ఈ మసాలా పౌడరు యూజ్ చేయొచ్చండి. మన చేతి మసాలా ప్లీజ్ లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చల్లారింది. చల్లారిన తర్వాత నేను మిక్సీలో వేసానండి. ఇందులో నేను గసగసాలు ఇందాక మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా ఇది వీలైతే మీరు జల్లించుకున్న నో ప్రాబ్లము. చూస్తున్నారు కదా పౌడరు, ఇది త్రీ టైమ్స్కి నాకు యూజ్ చేస్తాను. మనం బయట కొనుక్కున్న ప్యాకెట్లు అంతగా యూజ్ యూజ్ అవ్వవు. ఇవైతే మన చేతితో తయారు చేసుకున్నాం. ఓకే, నచ్చితే లైక్ చేయండి. Bye bye.